Peddapalli జిల్లాలో దారుణ హత్య చోటు చేసుకుంది. పెద్దపల్లి మండలం కొత్తపల్లి శివారులో రైల్వే రిటైర్డ్ ఉద్యోగి దారుణ హత్యకు గురైన సంఘటన గురువారం రోజున మిట్ట మధ్యాహ్నం చోటు చేసుకుంది. పెద్దపల్లి మండలం కొత్తపల్లిలో నివాసం ఉండే రిటైర్డ్ రైల్వే ఉద్యోగి కలవేని రాజేశంపై గుర్తు తెలియని వ్యక్తులు తన తలపై బాదడంతో రక్తపు మడుగులో రాజేశం నడి రోడ్డుపైనే అక్కడికక్కడే మరణించాడు. తన భార్య దేవక్క పేర్కొన్న వివరాల ప్రకారం తమకు భూమి తగాదాలు ఉన్నాయని, తమ భూమి వద్దకు రెవెన్యూ విద్యుత్ అధికారులు వస్తున్నారని తన భూమి వద్దకు వెళ్ళగా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన భర్తను హత్య చేసినట్లుగా తన భార్య దేవక్క పేర్కొంది. ఘటనా స్థలానికి పెద్దపల్లి ఏసీపీ గజ్జికృష్ణ పోలీసు బృందంతో చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. మిట్ట మధ్యాహ్నం పట్టపగలే రిటైర్డ్ ఉద్యోగి హత్యకు గురి కావడంతో కొత్తపల్లి గ్రామంలో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు.
అక్కడ భూమి చూయించుతా, ఆ భూముల కాడ లొల్లులు ఉన్నాయి. సార్ వస్తాడు, గిరిజవారి సారు కరెంటు అయిన వస్తాడు, అవి రెండు చూయించి వస్తా అని చెప్పిండు. వచ్చిండు. ఇది జరిగింది. ఈ భూములై ఐదారేళ్ళకి ఎక్కువ అవుతుంది వాళ్ళకి నడవాలి. ఐదారేళ్ళకి ఎక్కువ పంచాయతీలు అవుతున్నాయి, కేసులు అవుతున్నాయి, కేసులు నడుస్తాను. అయితే ఇవాళ కరెంటు వాళ్ళు వస్తారు, ఆ కరెంటు వాళ్ళకు చూయించి ఆ భూమి ఎక్కువ చేసుకున్నారు అక్కడ, ఆ భూమిని చూయించి అత్త సార్ వస్తాడని వచ్చిండు.
ఎప్పుడు వచ్చిండు?
పన్నెండు అయింది కావచ్చు వచ్చిండు. వచ్చినాక ఈడ ఎప్పుడు పడ్డాడో నాకు తెలియదు, ఎవరన్నా చూసి వచ్చి చెప్పేదాకా తెలియదు. అబ్బా అది జరిగింది.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
అనుమానం అంటే భూములలో అది మా పాలోళ్ళే,
ఎవరు ఎవరు ఎవరెవరికి అవుతాను?
పాలోళ్ళకు బీజేపీ రాజయ్య అన్న, బీజేపీ రాజయ్య ఎక్కువ చేసుకున్నారు భూములు. ఆ ఎక్కువ ఉన్న భూమి నేను తీసుకోవాలి, సార్ వస్తాడు చూయించుతా, భూమి కాడ చూయించుతా, ఈ కరెంటు కాడ చూయిస్తా అన్నాడు. వచ్చిండు. ఇక వచ్చినాక ఇది జరిగింది. ఎవలెక్కలేదా
ఇటు అంటే ఇక్కడ ఈ పొలం కాడికనే వస్తాడా?
ఈ పొలం కాడికి ఇంకా గక్కడున్నది మాకు ఎర్రగుంట కాడ, ఆడ ఎక్కువ చేసుకున్నారు భూమి. ఆడ సార్ వస్తాడు, ఆయనకు ఆడ చూయించుతా, ఈడ కరెంట్ కాడ చూయించుతా, ఇంకో గాజు బావి ఉన్నది చూడు, ఆడ చూయించుతానని వచ్చిండు. ఇక్కడనే ఈ కోర్టు వ్యవహారం ఉన్నది, పంచాయతీలు నడిచినాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇలా పెద్ద సార్ వస్తాడు, కరెంట్ సార్ వస్తాడు, భూములు చూసే గిరిజవరి సార్ వస్తాడు, ఆడ భూమి చూపిస్తా, ఈడ కరెంట్ కాడ చూయించుతానని వచ్చిండు. ఇది జరిగింది.